హాయ్ అందరికీ, welcome to KKBiology channel. So మనకి టెట్ నోటిఫికేషన్ అనేది రిలీజ్ అవ్వడం జరిగింది. సో అప్లికేషన్ కూడా ప్రాసెస్ అనేది స్టార్ట్ అయిపోయింది. సో ఇంకా టైం ఉంది అనుకోకుండా సో మ్యాక్సిమం అప్లై చేసుకోవడానికి ట్రై చేసేయండి ఫాస్ట్గా. సో అది అప్లికేషన్ అయిపోతే తర్వాత మన ప్రిపరేషన్లో మనం కాన్సన్ట్రేట్ చేయడానికి అవకాశం ఉంటుంది. సో మనం కంపల్సరీ ఎవ్రీ వన్ ఏం చేయాలంటే, ఏదైతే మనకి సిలబస్ ఇచ్చారో ఆ సిలబస్ ఇంగ్లీష్ ప్రింట్ ఉంటుంది. ఇంగ్లీష్ ప్రింట్ యాజ్ టీస్గా మనం తీసుకొని మనకు ప్రాబ్లం లేదనుకుంటే అదే తీసుకొని హ్యాపీగా ఎక్కడెక్కడ ఉన్న సిలబస్ అంతా మనం నోట్ చేసుకొని చదువుకోవడం బెటర్. లేకపోతే ఇలా మనకి నవచైతన్య కాంపిటీషన్స్ తీసుకుంటే వాళ్ళు ఏంటంటే మనకి తెలుగు ఇంగ్లీష్ కూడా పక్క పక్కనే ఉంటుంది. సో అది కూడా మనకి యూజ్ అవుతుంది. సిలబస్ అనేది చక్కగా వాళ్ళు తెలుగు ఇంగ్లీష్ ఇవ్వడం జరిగింది. సో దీన్ని కూడా మనం పక్కన పెట్టుకొని సో ఎవ్రీడే మనం ఏం చదవాలనుకుంటున్నాం, ఏం చదివితే బాగుంటుంది, ఏ చాప్టర్ కంప్లీట్ చేయాలనేది ఒక ఐడియా అనేది ఉంటుంది. సో ఇది సైకాలజీ. ఫస్ట్ మనకు సైకాలజీ వచ్చారు కదా, దీంట్లో తర్వాత చూస్తే నేను ఈరోజు తెలుగు గురించి చెప్పబోతున్నాను. సైకాలజీ ఆల్రెడీ నేను నోట్ చేసుకున్నాను ఎక్కడెక్కడ ఏ బుక్స్ చదవాలి ఏంటనేసి. సో అది కూడా ఏదైనా ఒకరోజు వీడియో చేసి మీకు పెడతాను. సో తెలుగు చూసుకుంటే మనకి ఈరోజు నేను 6th class Telugu book చదువుతున్నాను. 6th class Telugu బుక్లో మనం చూసుకుంటే ఫస్ట్ లెసన్ అనేది అమ్మఒడి. అమ్మఒడి లెసన్ నేమ్ అనేది అమ్మఒడి. ఈ కవి పరిచయం చూసుకోండి. ఈ పాటను రాసింది ఎవరంటే బాడిగ వెంకట నరసింహారావు గారు. అలాగే ఈ పాఠం యొక్క ఉద్దేశం ఏంటంటే అమ్మ ప్రేమను గొప్పతనాన్ని తెలియజేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. అమ్మఒడి పాఠ్యభాగ రచయిత ఎవరంటే బాడిగ వెంకట నరసింహారావు గారు. అలాగే దీని యొక్క ఉద్దేశం ఏంటంటే అమ్మ ప్రేమను గొప్పతనాన్ని తెలియజేయడం ఈ పాఠం యొక్క ఉద్దేశం. సో మనం ఇక్కడ కవి పరిచయం చూసుకుంటే మనకి ఎప్పుడు జన్మించారు, ఎప్పుడు మరణించారు ఇది పెద్ద ఇంపార్టెంట్ కాదు. సో ఆ పాఠ్యం ఏ పాటను రచించారు, పాఠ్యభాగ రచయిత ఎవరు, ఆయన రచనలు ఏంటి, అది దేని నుంచి సేకరించబడింది, ఆయనకున్న బిరుదులు ఏంటి, ఇవి మనం మెయిన్గా చూసుకోవాలి. సో మనం ఫస్ట్ బాడిగ వెంకట నరసింహారావు గారు చూసుకుంటే ఈయన కృష్ణా జిల్లాలోని కౌతరంలో జన్మించారు. ఈయన యొక్క రచనలు ఏంటంటే బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూల బాలలు, ఋతువాణి వంటి 17 పుస్తకాలు పిల్లల కోసం రాశారు. ఓకేనా. ఇతను కృష్ణా జిల్లాలోని అమ్మఒడి పాఠ్యభాగ రచయిత అయిన బాడిగ వెంకట నరసింహారావు గారు కృష్ణా జిల్లాలోని కౌతరంలో జన్మించారు. ఇతని యొక్క రచనలు ఏంటంటే బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూలబాలలు, ఋతువాణి వంటి 17 పుస్తకాలు పిల్లల కోసం రాశారు. సో అందుకు ఈయనను బాలబంధుగా ప్రసిద్ధులు. సో బాలబంధు అని ఎవరు అంటారని ఇస్తే కనుక మన బిట్టు ఏంటంటే బాడిగ వెంకట నరసింహారావు గారు. ఈయనకి బాలబంధు అనే బిరుదు కూడా కలదు. బాల సాహిత్యాన్ని ఉద్యమ స్ఫూర్తితో వ్యాప్తి చేయడం తన జీవిత ధ్యేయంగా బివి నరసింహారావు గారు పెట్టుకున్నారు. వింజమూరి లక్ష్మీ నరసింహారావు గారు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావు గారుగా ఖ్యాతి గడించారు. ప్రస్తుత పాఠ్యభాగం బాలబంధు అనేది బాలబంధు బివి నరసింహారావు గారి సంపూర్ణ రచనలోని రెండవ సంకలనంలోనిది. ఓకేనా? సో ఇతనికి ఈయన బాడిగ వెంకట నరసింహారావు గారిని అనార్కలి నరసింహారావు గారు కూడా పిలుస్తారు. ఎందుకంటే ఆయన వింజమూరి లక్ష్మీ నరసింహారావు గారు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి పాత్ర ధరించి అనార్కలి నరసింహారావుగా ఖ్యాతి గడించారు. ఈ పాఠ్యభాగం దేని నుంచి సేకరించబడిందంటే బాలబంధులోని, ఓకేనా, బాలబంధు బివి నరసింహారావు గారి సంపూర్ణ రచనలు. ప్రస్తుత పాఠ్యభాగం బాలబంధు అనేది బాలబంధు బివి నరసింహారావు సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలోనిది. ఓకేనా? బాలబంధు బివి నరసింహారావు గారు సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలోనిది ఈ అమ్మఒడి పాఠ్యభాగం అనేది. ఓకేనా? అమ్మఒడి పాఠ్యభాగం రచయిత ఎవరు? బాడిగ వెంకట నరసింహారావు గారు. ఈయన యొక్క జన్మస్థలం ఏంటంటే కౌతరంలో జన్మించారు. ఈయన యొక్క రచనలు ఏంటంటే బాలరసాలు, పాలబడి పాటలు, ఆవు హరిశ్చంద్ర, బాలతనం, చిన్నారి లోకం, పూల బాలలు, ఋతువాణి వంటి 17 పుస్తకాలు పిల్లల కోసం రాశారు. అందుకు ఈయన బాలబంధుగా ప్రసిద్ధులైన. నెక్స్ట్ ఈయనని అనార్కలి నరసింహారావు గారు కూడా అంటారు. ఎందుకంటే ఈయన వింజమూరి లక్ష్మీ నరసింహారావు గారు రాసిన అనార్కలి నాటకంలో అనార్కలి నరసింహారావు గారు ఖ్యాతి గడించారు కాబట్టి. ఓకేనా? ఈ అమ్మఒడి పాఠం అనేది మనకి బివి నరసింహారావు గారు రచించిన సంపూర్ణ రచనలు రెండవ సంకలనంలోనిది. ఓకేనా? నెక్స్ట్ చూసుకుంటే అమ్మఒడి. సో ఇది అమ్మఒడి అనేది ఏ ప్రక్రియకు సంబంధించిందంటే గేయ ప్రక్రియకు సంబంధించినది. ఓకేనా? అది కూడా గుర్తుపెట్టుకోండి. సో కంపల్సరీ మనం ఇది కూడా చదవాలంట. అమ్మఒడి ఇక్కడ నుంచి మనకి ఏదైతే గేయం ఉందో ఈ గేయం మొత్తం చదవాలి. వీటి నుంచి కూడా బిట్స్ వస్తాయని చెప్పారు. సో మనకి చూసుకుంటే అమ్మఒడి చదువుల బడి, మాయమ్మఒడి నాకొక గుడి, అమ్మ చూపును వరవడి దైవమ్ము కంటేను త్వరపడి, అమ్మ చెప్పిన సుద్దులు అనిసమ్ము చెప్పిన బుద్ధులు, అమ్మ పెదవుల హాసము నిత్యము మాకు వికాసము, అమ్మ మంజుల భాషణం శ్రావ్యము వీణుల భూషణం, అమ్మ హృది అనురాగము దివ్యము భవ్యము యోగము, అమ్మ చల్లని కరములు దానమ్మునకు ఆకరములు, అమ్మ చరణ తలమ్ములు క్షేమము పండు పొలమ్ములు, అమ్మ కన్నుల కాంతులు లోకమునకు సుఖశాంతులు, అమ్మయే నా సర్వము ధైర్యము బలము గర్వము. సో కంపల్సరీ ఇది కూడా మనం గుర్తుపెట్టుకోవాలి. ఇది మనం 2-3 టైమ్స్ మనం చదువుతూ ఉంటే ఇవన్నీ మనం చదివిన పదాలు గుర్తుండేవే కాబట్టి మనకు ఒక 2-3 టైమ్స్ మనకి మనం రిపిటేషన్గా చదువుతూ ఉంటుంటే ఆ వర్డ్స్ అనేవి మనకు గుర్తుంటాయి. సో ఆప్షన్ బేస్డే కాబట్టి సో రిలేటెడ్గా మనం ఏదైనా బిట్ దీనికి సంబంధించి వచ్చినా మనం ఆన్సర్ని గెస్ చేయడానికి అనేది అవకాశం ఉంటుంది. ఓకేనా? నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే దీని యొక్క సారాంశం కంపల్సరీ, ఇది కూడా చదవండి. సారాంశం ఏంటంటే మన ఈ గేయం యొక్క సారాంశం, మా అమ్మ తన వడిలోనే నాకు ఎన్నో సంగతులు నేర్పిన నా తొలి గురువు, నన్ను ఎల్లప్పుడూ కాపాడుతూ బాగోగులు చూసే నా ప్రత్యక్ష దైవం. అందుకే మా అమ్మ బడి నాకు బడి గుడి. దేవుని కంటే ముందే త్వరపడుతూ నా భవితకు ఒరవడి చూపిస్తుంది. అమ్మ చెప్పే మంచి మాటలు ఎల్లప్పుడూ ప్రకాశించే తెలివితేటలు. అమ్మ పెదవులపై చిరునవ్వు మాకు నిరంతరం సంతోషాన్నిస్తుంది. అమ్మ అందమైన మాటలు వినడం మా చెవులకే అలంకారం. అమ్మ మనసులోని ప్రేమ ఉత్తమమైనది, శుభకరమైనది, అన్నిటినీ సమకూర్చేది. అమ్మ చల్లని చేతులు దాన ధర్మాలకు నిలయాలు. అమ్మ పాదాలు తాకిన నేల శుభాలు పండించే పొలం వంటిది. అమ్మ కళ్ళలోని కాంతులు లోకానికి సుఖాన్ని, శాంతిని ఇస్తాయి. అమ్మే నా ధైర్యం, బలం, గర్వం, సర్వస్వం. ఇది ఆ గేమ్ యొక్క సారాంశం. ఇది కూడా మనం 2-3 టైమ్స్ చదవండి. నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఇది కూడా చదవాలంట. పాఠం ఆధారంగా కింది వాక్యాలను జతపరచండి. అంటే అమ్మ చెప్పే మంచి మాటలు, అమ్మ పెదవులపై చిరునవ్వు, దాన ధర్మాలుగా నిలయాలు. అంటే దీనికి ఏదైతే మ్యాచ్ అవుతుందో ఈ పక్కన మనం చూడాలి. అమ్మ చెప్పే మంచి మాటలు అనేవి ఎల్లప్పుడూ ప్రకాశించే తెలివితేటలు. అమ్మ పెదవులపై చిరునవ్వు అనేది నిరంతరం సంతోషాన్ని ఇస్తుంది. దాన ధర్మాలకు నిలయాలు అంటే అమ్మ చల్లని చేతులు. మనం ఏదైతే ఈ గేమ్ చదివితే ఇది ఈజీగా మనం ఆన్సర్ చేయగలం. అలాగే సో ఇవన్నీ మనకు ఈజీలే. అంటే ఏంటంటే ఒక 0 యాడ్ చేస్తే ఆ పదం ఎలా మారుతుంది అనేది ఇక్కడ ఒక వాటికి సంబంధించింది. సో మనకి ఈజీగానే ఉంటుంది. ఓకేనా. సో నెక్స్ట్ ఇక్కడ చూసుకుంటే ఈ కింది పదాలలో అక్షరాలు తేడాలను గమనించి చదవండి, రాయండి, అర్థాలను ఉపాధ్యాయులను అడిగి తెలుసుకోండి, ఉక్త లేఖనం రాయండి. సో ఇక్కడ మనం చూస్తే వీటిని పదయుగళాలు అంటారు. సో మనకి ఇక్కడ ఒకే విధంగా పలికే వర్డ్స్ అనమాట. కరం అంటే చేయి, ఖరం అంటే గాడిద, చలం అంటే కదిలేది, చలం అంటే నెపము, మోసం కిందకు వస్తుంది. నెక్స్ట్ పథకం అంటే బహుమతి, పథకం అంటే ఎత్తుగడ లేదా ప్రణాళిక, లత అంటే తీగ, కథ అంటే జరిగినది, పరం అంటే అన్యము, వేరైనది, తరువాత, ఫలం అంటే పండు, ఫలితం, గజం అంటే ఏనుగు, ఘనం అంటే గొప్ప అని వస్తుంది, లేకపోతే మేఘం అని కూడా వస్తుంది. ఓకేనా. జనం అంటే ప్రజలు, జశం అంటే చేప. డంబం అంటే ఆడంబరం, గొప్పలు చెప్పుకోవడం. డంకా అంటే ఒక వాయిద్యం. దళం అంటే గుంపు లేదా ఆకు అని వస్తుంది. ధనం అంటే డబ్బు. బలపం అంటే కఠిని అంటే పలకపై రాసుకునేది. భరతం అంటే ఇష్టం లేకుండా పని చేయించడం, కక్ష సాధింపు కిందకు వస్తుంది. ఓకేనా? ఇవి కూడా మనకి ఇందులో కొన్ని వర్డ్స్ మనకి తెలిసినవే ఉంటాయి. కరం అంటే చేయని తెలుస్తుంది మనకి, చలం అంటే కదిలేదని తెలుస్తుంది, పథకం అంటే బహుమతి అని తెలుస్తుంది, లత అంటే తీగ అని కొన్ని కొన్ని ఇంకేమైనా తెలియని అంటే ఇదేంటి జుషం అంటే చేపని. అలాగే మనకి ఇంకొకటి ఏంటంటే కొత్త వర్డ్ ఇంకేమైనా ఉన్నాయా? దళం అంటే మనకు తెలుస్తుంది, ఆకు అని తెలుసు. సో ఇలా మనకి ఏమైనా తెలియని వర్డ్స్ ఉంటే అవి మాత్రం 2-3 టైమ్స్ చూసుకోండి. సో మిగతావి తెలిసినవి అయితే ఒక వన్స్ 1 అవర్ 2 టైమ్స్ చదివితే మనకి అర్థమైపోతుంది, గుర్తుంటుంది కూడా. సో ఈ పార్ట్ కూడా చదవాలి. నెక్స్ట్ ఇక్కడ మనకి ఏంటంటే క్రమ పదాలను అటు ఇటు అమర్చారు. సో వాటి నుంచి అర్థవంతమైన పదాలు రాయడం, ఇది కూడా మనకి ఈజీగానే ఉంటుంది. నెక్స్ట్ మాతృదేవోభవ పితృదేవోభవ చదవండి, ఆనందించండి. సో ఇది ఒక స్టోరీ కింద ఇచ్చాడు. సో ఇది కూడా చదవాలి. సో పిల్లలు మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు పెద్దలు. సో అంటే మొట్టమొదట పూజించదగిన తల్లిదండ్రులు ఎవరంటే తల్లిదండ్రులు. అంటే మొట్టమొదట పూజించదగిన వాళ్ళు ఎవరంటే తల్లిదండ్రులు. ఇందుకు సంబంధించిన చిన్న చిన్న కథలు పురాణాలు ఉన్నాయి. తల్లిదండ్రుల్ని పూజించడం ఎంత ముఖ్యమో దాని ద్వారా పిల్లలు మాతృదేవోభవ పితృదేవోభవ అంటారు పెద్దలు. సో అంటే మొట్టమొదట పూజించదగిన వాళ్ళు తల్లిదండ్రులు. ఇందుకు సంబంధించిన చిన్న చిన్న కథలు పురాణాలు ఉన్నాయి. తల్లిదండ్రులను పూజించడం ఎంత ముఖ్యమో దాని ద్వారా ఎంతటి ఫలితం కలుగుతుందో వివరిస్తాను, శ్రద్ధగా వినండి. సో ఇక్కడ మనకి ఏంటంటే ఒక స్టోరీ తెలుసు మనకి ఇది అందరికీ. సో మనం ప్రతి సంవత్సరం వినాయక చవితి పూజ చేసుకుంటాం. ఆ సందర్భంగా వినాయక వ్రత కథను వింటూ ఉంటాం. ఇది భూమండలాన్ని ముందుగా చుట్టువచ్చిన వాళ్లకు గణాధిపత్యం ఇస్తానని పరమశివుడు ప్రకటిస్తాడు. సో వెంటనే కుమారస్వామి నెమల వాహనంపై వెళ్ళి భూమండలాన్ని ప్రదక్షిణానికి బయలుదేరతాడు. సో వినాయకుడు ఏంటంటే ఇక్కడ పెద్ద బొజ్జగలవాడు కాబట్టి వెళ్ళలేడు, వేగంగా కదలలేడు, సో చేయలేడు, ఆ టాస్క్ని కంప్లీట్ చేయలేడు. సో ఇది దీంట్లో ఎలా నగ్గాలి అనేది స్మార్ట్గా ఆలోచిస్తే ఈ లోపల ఆలోచిస్తూ కూర్చున్నాడు. సో అప్పట్లో అక్కడికి నారదుడు వచ్చి తల్లిదండ్రులకు ప్రదక్షిణం చేస్తే భూమండలం యాత్ర చేసినట్లేనని చెప్తాడు. సో ఈ విషయం గ్రహించిన వినాయకుడు ఏం చేస్తాడంటే తల్లిదండ్రులైన పార్వతీ పరమేశ్వరులకు ప్రదక్షిణ చేసి నమస్కరించాడు. సో మాతాపితరులకు ప్రదక్షిణ చేయడం అంటే భూమండలాన్ని చుట్టి రావడమే. తనకంటే వినాయకుడే ముందు భూ ప్రదక్షిణ పూర్తి చేసినట్టు గుర్తించి కుమారస్వామి తన ఓటమిని అంగీకరిస్తాడు. సో అందువల్ల కుమారస్వామి ఓడిపోవడం వల్ల వినాయకుడికి గణాధిపత్యం అనేది దక్కుతుంది. ఓకేనా? నెక్స్ట్ వినాయకుడి కథ వల్ల మీరు తెలుసుకోవాల్సింది ఏమిటంటే తల్లిదండ్రులు మించిన దైవాలు లేరని. ఓకేనా?
నెక్స్ట్ ఇంకొకటి ఏంటంటే, అంతేకాక సోదరుల మధ్య కూడా మంచి అండర్స్టాండింగ్ ఉండాలని, విరోధ భావాలు ఉండకూడదని ఈ స్టోరీ ద్వారా తెలుసుకుంటాం. ఓకేనా? ఇది 6th class first class first lesson ఇది అమ్మఒడి అనేది. సో మనకి ఈజీగానే ఫాస్ట్ ఫాస్ట్గానే అయిపోతుంది. ఒక 20 మినిట్స్ 30 మినిట్స్లో మనం ఈ లెసన్ కంప్లీట్ చేసేసుకోవచ్చు. సో టైం అనేది మనకు తక్కువగానే ఉంది. సో ఫాస్ట్ ఫాస్ట్గా చదవడము, మళ్ళీ ఇంకొకసారి ఒక రివిజన్ అనేది ఇచ్చుకోకపోతే మనం ఏం చదవమనేది మనకు గుర్తుండదు. సో ఆన్సరింగ్ అనేది చేయలేము. సో అందుకని ఈ లెసన్ ఫాస్ట్ ఫాస్ట్గా చదువుకొని కంప్లీట్ చేయండి. సో ఇది ఈజీగానే ఉంది లెసన్ అనేది, 6th క్లాసే కాబట్టి మనకు అర్థమవుతుంది ఈజీగానే, పర్వాలేదు. గ్రామర్ పార్ట్ పెద్దగా ఏమీ లేదు ఇందులోనే. ఓకేనా? Thank you. So రేపు next 7th class lesson, next lesson 6th క్లాస్లోనే next lesson అనేది పోస్ట్ చేస్తాను. Please to subscribe my channel.